నా పేరు వెంకటరమణ తుమ్మగంజిల్ల వెంకటరమ్మణ రాజ్ ఇక్కడ కొత్తపేట రామాపురమే కానీ ఆయన ఒక పద్ధతిలో ముందు నమ్మకంగా మామూలుగా అంతా నమ్మేటట్టుగా చీటీలు వేస్తా అందరి దగ్గరికి ఇస్తా పెడతా చేస్తా చేస్తా మళ్ళీ ఈ పద్ధతి తెంచుకునింది చీటీలు వేసేది నీకు ఆ చీటీలే ఈ చీటులే ఎంత కట్టు కట్టు అనేసి ఆ డబ్బులు అంతా రాబట్టుకుంటా పాడు చేసింది దాదాపు లేదంటే ఐదు కోట్ల పైన పాడు చేసేసింది ఐదు కోట్ల పైన దగ్గరనే పాడు చేసేసింది ఇప్పుడు ఆయన ఆస్తి అంతా ఎత్తుకుంటే రెండు కోట్ల మంది ఉంటుంది ఇది మా బాధ పది రోజులు వంటి ఇక్కడనే స్టేషన్ కల్లా తిరుగుతా ఆ స్టేషన్ ఈ స్టేషన్ అన్ని తిరుగుతా అందరి దగ్గర తిరుగుతా ఉన్నాం పోలీస్ కంప్లైంట్ చేసినారా కంప్లైంట్ చేసినా ఈ స్టేషన్కి వచ్చినాం అక్కడ స్టేషన్కి పోయినాం ఇంకా మినిస్టర్ కూడా చెప్పినాడు అందరి దగ్గరికి కూడా తిరిగి మా బాధ్యత అంతా తొమ్మిది రోజుల వంటి ఇక్కడనే రాత్రి తొమ్మిది అన్నర పది గంటలక ఇక్కడనే కాపలాగా ఉన్నాం మా పరిచితి అయిపోయింది మీరు కంప్లైంట్ చేస్తే కేసు కేసు కట్టేదానికి అవుతుంది సార్ కేసు కట్టేదానికి ఒకరే కాదు ఇద్దరం కాదు దాని బరువు బాధ్యత మేము మోసుకోవాలంటే అవుతుంది ఈ రోజుకు ఆమె దిగు వచ్చేసి ఉండే ఆస్తులు అమ్మేసి ఆడికి వచ్చి ఆడికి మీరు తీసుకోండి అనే విషయం చెప్తాంది ఇంతవరకు ఆ విషయం చెప్పలా మేము డబ్బు ఏమో మా ఆస్తి ఏమో అనేసి ఇంతవరకు పంచాయతీలు చేసింది ఈ రోజు వచ్చి ఏం చేస్తానంటే ఈ రోజు నాకుండే ఆస్తులు ఇచ్చేస్తాను మీరు ఎట్లయితే అట్లా తీసుకోండి అనే కథ ఈ రోజు వచ్చింది ఆ మేటర్ ఉండోళ్ళంతా ఈ రోజు వచ్చినారు అంతకు ముందు అంతా ఇరవై మంది ఇక్కడ తిరిగినాం ఇప్పుడు ఆమె పోలీస్ స్టేషన్ ఇద్దరు వచ్చినారు ఈ రోజు మా ఆ రోజు మా పరిస్థితి వచ్చింది రోడ్డు మీదకి వచ్చింది అది మా పని ఐదు కోట్లు రావా ఐదు కోట్లు రాదు రూపాయికి నలభై పైసలు వస్తుంది ఆ రూపాయికి నలభై పైసలు వస్తుంది ఏడుకొచ్చాడికి కావాలా చూసుకోవాలా ఏం చేయాలా అందరూ బీద సాదా అందరూ ఉంటారు కోర్టుకు రావాలా ఖర్చులు పెట్టుకోవాలా తిరగాలంటే ఎవరింటి అవుతుంది ఒకరైతే ఇతరు అయితే ఒక ఇంక ముప్పై నలభై మంది కోర్టుకు పోవాలా ఖర్చులు పెట్టుకోవాలా లాయన్ లో పెట్టుకోవాలా మా ఇంటి అయ్యే పనేనా ఇది అయ్యి సాధ్యం కాని పని మా సార్కు ఏదో సార్ మా పరిస్థితి ఇది మా గోడు ఇది ఏదో తెంచేసి ఆడికి వచ్చేవాడికి మాకేమని మేము ప్రాధాన్యపడుతున్నాం ఇది మా పరిచితి రూబాయి ఇస్తే రూబాయి తీసుకున్నారు పాలు వస్తే పాలు ఏం చేయాల సార్ కట్టి ఇంత మళ్ళీ ఇంత దిగజారిపోయో ఎంత ఇస్తాం చేయాల సార్ మేమేం చేయాలా ఆమె ఏం చేస్తాం మేము మగవాడిని నేను మేమే ఆడామెను ఏమైనా మాట్లాడితే ఆయన పైన ఆమె మా మీద కేసు కొడుతుంది అప్పుడు మళ్ళీ ఈ డబ్బు పోయింది కాక మళ్ళీ ఆ కేసు కొడితే మళ్ళీ టీచర్లకు కోర్టులకు ఇవన్నీ తిరగాలన్న మన ఇంటి అవుతుంది ఆ మా ఆ సత్తా ఉంది ఈ వయసులో అది మా పరిస్థితి ఆయన జానికి ఉమా జానికి గజ్జగా రాంప్రసాద్ వాళ్ళిద్దరే పెన్లం భార్య భర్త బాగా హాయిగా చేసినారు ఆనందంగా ఆనందంగా అందరి దగ్గర డబ్బులు ఫోన్ పే ఎక్కడ ఇక్కడి నుంచి కాదు ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తెప్పించుకొని పాడి చేసేసినారు డబ్బులు హాయిగా పెట్టుకున్నారు కానీ వాళ్ళు బాగుండరు ఇద్దరు కూతుళ్ళు డాక్టర్లు చదువుతూ ఉంటారు మో కొడుకు డాక్టర్లు చదువుతూ ఉంటారు ఈ డబ్బులు పెట్టుకొని ఆనందంగా బాగా హాయిగా ఎంజాయ్ చేస్తుంటారు మా పరిస్థితి ఏమైందంటే పది రోజులు వంటి ఇక్కడ పడి ఉన్నాం